హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అయితే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇది కూడా మండే అనమాట. ఇది లాస్ట్ మండేది. నేనైతే పోస్ట్ చేయలేదండి, కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేకుండే, కొంచెం నాకు కూడా బాగాలేకుండే. సో అయితే ఇప్పుడైతే నిదానంగా అన్నీ వస్తాయి వీడియోస్. ఇక్కడ వచ్చేసి అంతా మాప్ పెడుతున్నానండి. ఇప్పుడైతే హనీకి అయితే స్కూల్ ఇంకా బోనాలు అని చెప్పేసి హాలిడే అయితే ఇచ్చారనమాట. అంతా బయట అంతా ఊడ్చేసుకొని ప్రతి సోమవారం శుక్రవారం మేమైతే ఇలా బయట అంతా ఊడ్చేసుకుంటాము. ఇంకా డైలీ కసు ఊడ్చి బయట వాటర్ వేసి ముగ్గు అయితే పెట్టేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అవ్వ అంతా కసు ఊడ్చుకొచ్చేసింది. అంతలో పని సామాన్లు కడిగేసి పిల్లలకైతే గ్యాస్ నీటికి ఊడ్చేసి వాటర్ అయితే పెట్టేసాను మా హనీ కోసము. మా హనీ అయితే బ్రష్ చేసేసింది, అంతా కసు అయితే ఊడ్చేసింది మా అవ్వ. ఇంకా నేనైతే రెండు బెడ్రూమ్లు అయితే ఫస్ట్ అయితే బండలు కడిగేసేసి ఇప్పుడైతే హాలు వంటలు అయితే కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తం అంతా మాప్ పెట్టడం అయితే అయిపోయిందండి. అంత బండలు అయితే మొత్తం తుడిచేసాను. ఇక్కడ వచ్చేసి మా హనీకి అయితే స్నానం అయితే చేపించేస్తుంది మా అవ్వ వెళ్ళి. ఇంక ఈరోజు సోమవారం కదా, టిఫిన్ చేసుకోవాలి, పిల్లలు తినిపించాలి, తర్వాత మేము పూజలు చేసుకోవాలి, అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ బయట మొత్తం ఆరిపోయింది చూపించేసా చూడు మీకు కూడా. మా హద్విత కొంచెం బాగాలేదు, ఫీవర్ వచ్చింది. సో తనకైతే ఏమి ఇంకా రెడీ చేయలేదు, జస్ట్ అట్లానే పెట్టామన్నమాట. కొంచెం బిస్కెట్ ఒకటి తినింది మార్నింగ్. స్నానం చేసి డ్రెస్ అది వేసుకో ఇది వేసుకో అంటే అది వద్దు ఇది వద్దు అంటుంది. ఇక్కడ హాల్ మొత్తం క్లీనింగ్ అయితే ఎంత అయిపోయింది కదా, ఇందాక చూపించేస్తాను. ఇప్పుడు వంటిల్లు కూడా చూపించేస్తాను. టిఫిన్ కోసం ఏం చేసుకోవాలో అని చూసి ఇంకా బయట చల్లగానే ఉంది, పిల్లల కోసం కూడా బాగుంటుంది అని చెప్పేసి ఉప్మా చేసుకుందామని చెప్పేసి సరే అని చెప్పి ఉప్మాకైతే పెట్టుకున్నాం అనమాట. ఉప్మాకైతే అంత రెడీ చేయాలి. మా హద్వితాకి హనీకి అయితే బొట్టది పెడుతుంది. మా హద్వితాకి బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. సో ఇప్పుడు కొంచెం ఆడుతూ ఉందన్నమాట లేచి. ఇంకా పిల్లలకి వస్తే మనకు వచ్చినట్టే ఉంటుంది, మనకు వస్తే బెటర్ అనిపిస్తుంది కదా. పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నానండి పొడి కోసం ఉప్మాలోకి. దాంతోపాటు ఇక్కడ ఉప్మాకైతే పెడుతున్నాను. బయట కొంచెం చల్లగా ఉంది, ప్లస్ కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, ఎందుకంటే స్కూల్ లేదు కదా హనీకి. సో కొంచెం నిదానంగా టిఫిన్ చేసేసుకొని మళ్ళీ నిదానంగా వంట చేసేసుకొని ఇంకా ఇంట్లో పనులు అయితే నిదానంగా అయితే ఏం హడావిడి అయితే ఉండదు కదా. ఇక్కడ మా హనీకి స్కూల్ లేదని చెప్పేసి నేను మార్నింగే చూసారా నిదానంగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకొని. అదే మా హనీకి స్కూల్ ఉండాలా, బాబా బాబా హడావిడి అయితే మామూలుగా ఉండదు. ఆ పిల్లని రెడీ చేయాలి పంపించే లోపల ఆ టైం అది ఇంత టైం చాలా అంటే చాలా ఇదే అనిపిస్తుంది. ఇంకా త్వరగా లేస్తే ఏం అలా అనిపించదు, కానీ కొంచెం లేట్ లేచినాం అనుకో ఇంకా చాలా హెడేక్గా అనిపిస్తుంది. ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. నేను ఒక పక్క కాఫీ కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఉప్మా మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయిందండి. టీ కూడా పోడేసుకొని మేమైతే బ్రషింగ్ చేసేసుకొని తాగుతున్నాం అనమాట. ఇంకా పిల్లలకి కూడా తినిపించేసేయాలి. ఇప్పుడు ఉప్మా రెడీ అయిన తర్వాత మా హనీకి మా హద్వితాకి ఇద్దరు తినిపించేసి, మా హదుకి అయితే ఫీవర్ అయితే వచ్చేసింది అని చెప్పా కదా, సిరప్ అయితే వేయాలండి. ఇక్కడ మా అవ్వ వచ్చేసి కాఫీ ఎవడైతే పోస్తుంది, నేను మా అవ్వ ఇద్దరు కలిసి కాఫీ తాగుకుంటా. మా హనీకి అయితే నేను తినిపించాను, హద్వితాకైతే మా అవ్వ తినిపిస్తుంది. మా హనీ చూసారా పెద్ద పాప అయిపోయింది కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ చదువుతుంది. అయినా కూడా ఇప్పటికీ నేనే తినిపించాలి, ఎవరో ఒకరు తినిపించాలి. తన చేతితో తినిందే లేదనమాట. స్కూల్ లేదు కాబట్టి ఇంక నిదానంగా తినిపిస్తున్నది. స్కూల్ ఉంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా తినిపించాలంటే ఎంత ఉంటుంది మీరు కొంచెం ఆలోచించండి.
అయినా అట్లనే హడావిడి చేసుకుంటాడు. ఎంత టైం అయినా తినిపించే పంపించేసేయాలి. స్కూల్లో మటుకు తనే తింటుంది, సగం తింటుంది సగం పారేసి వస్తుందని చెప్పేసి ఈవినింగ్ అలా స్నాక్స్ పెడతా ఉంటాము. ఇక్కడ ఇప్పుడే స్నానం అయితే చేసి వచ్చాను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. మా హద్వితాకైతే రెడీ చేయలేదండి. ఎందుకు రెడీ చేయలేదు అనుకోకండి, చెప్పగా ఫీవర్ అయితే వచ్చిందని చెప్పేసి కొంచెం ముఖం అయితే కడిగి బట్టలు అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నాం అంతే. ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే చేసేసేయాలి. మా అవ్వ అయితే ఇంకా స్నానానికి అయితే వెళ్తాను అని చెప్పింది. సో మా అవ్వ ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుంటున్నాము అండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 12:30 ఆ టైం అయితే అయిపోయింది. సో ఈరోజు హనీ ఇంటికాడ ఉన్న చాలా టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మా హద్విత అసలు మాట వినలేదన్నమాట. తినింది కానీ అసలు పడుకోలేదు, ఎందుకు అటం పెట్టుకుంది. ఇంకా తనని ఊకే పెట్టి నేను స్నానం చేసి తినే లోపల ఆ టైం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ ఉప్మా అయితే తింటున్నాము చూసారా, ఉప్మా అయితే తింటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఉప్మాలో చిట్లపొడి తింటారా లేకుంటే ఇంకా టమాటా చట్నీ ఆ టైప్లో ఏమైనా తింటారో కమెంట్ చేయండి. ఇక్కడ చూసేసారా నైట్ అండి, ఈవినింగ్ బజార్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ బీన్స్ కర్రీ అయితే చేసేస్తున్నానండి. యాక్చువల్గా మధ్యాహ్నం పిల్లలకి వైట్ రైస్ చేసి క్యారెట్ రైస్ చేసి పెట్టాను. మా అద్విత అయితే ఫోన్ తీసుకొని చూస్తూ ఉంది. సో అందుకోసమే వీడియో అయితే ఏం తీయలేదు. సో అందుకోసం మీకు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇంకా బజార్కి అయితే వెళ్ళొచ్చా కదా, ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొని వచ్చాను. ఇది ఎలా ఉంది టేస్ట్ అని చెప్తే టేస్ట్ లెస్ అని చెప్తున్నారు మా వాళ్ళు. ఎలా ఉందో అంటే జెల్లీలాగా ఉంది అని చెప్తున్నారు. మా హద్విత అయితే బాగా తినింది, మా హనీ కూడా తినింది. మా హనీ ఇంకా స్కూల్కి స్నాక్స్ కోసం పెట్టుకో వెళ్తాం, మా ఫ్రెండ్స్ తెచ్చుకుంటారని చెప్తే తెచ్చామండి ఫస్ట్ టైం అనమాట. మా అవ్వ తినేసి అయితే చూస్తూ ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అంటే టేస్ట్లెస్ అని చెప్తా ఉంది. మీరు తిన్నారా? తినింటే ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నేను కూడా తినలేదనమాట. ఇక్కడ చూసారా మా హనీ, మా అవ్వ, మా అద్విత ముగ్గురు తింటారు. మా హనీ అయితే యాక్ యాక్ అంటది ఎందుకో మరి. అయినా మరుసటి రోజు అయితే పెట్టుకోపోయిందండి బాగానే. ఇక్కడ చూసేసారా, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి మా హద్విత తింటుందండి. నోరు చూసారా ఎర్రగా అయితే అయిపోయింది. నోరు అయితే చూపిస్తా ఉంది, నోరు చూపి అని చెప్తే అది తింటా ఉంది. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పా కదా, ఇప్పుడు కొంచెం అట్లా సెట్ అయ్యిందనమాట. సిరప్ వేస్తే నాలుక చూసారా ఎంత ఎర్రగా అయిందో. మీలో డ్రాగన్ ఫ్రూట్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇక్కడ కూరగాయలు అయితే తెచ్చేసుకున్నా అని చెప్పేసా కదా, ఫ్రూట్స్ అయితే తెచ్చేసుకున్నా. దాంతోపాటు ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు, మునక్కాడలు అండ్ దాంతోపాటు బెండకాయలు, ఇంకా చాలా అయితే ఫ్రూట్స్ తెచ్చేసుకున్నామండి. బఠానీ కర్రీ ఇది చేశాను మొన్న ఒక వీడియోలో కూడా, బఠానీ దాంతోపాటు కొత్తిమీర చూసారా అది ఎంత 20 రూపాయలు. ఇది అయితే ఇవి 100 రూపీస్ అండి. డ్రాగన్ ఫ్రూట్ కిలో 100 రూపాయలు అయితే ఇచ్చారు. ఇక్కడ దాంతోపాటు క్యారెట్ వచ్చేసి 30 రూపాయలు అండి హాఫ్ కిలో. దాంతోపాటు యాపిల్స్ తెచ్చాను, మోసంబీలు తెచ్చాను. ఇక్కడ వచ్చేసి ఆకుకూర అయితే ఒలిచిపెట్టింది, పచ్చిమిరపకాయలు, ఇంకా బీరకాయ. దాంతోపాటు అక్కడ చికాకూర అండి. చికాకూర ఆల్రెడీ ఉంది, అయినా కూడా తెచ్చానండి. పప్పు బాగుంటుందని చెప్పేసి చిక్కకూర పప్పు మీరు చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడ చూసేసారా, ఇంకా నిమ్మకాయలు, ఇంకా దాంతోపాటు మా అవ్వ ఆల్రెడీ కోసి పెట్టింది, అన్నీ కోసుకొని ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నాము. ఇక్కడ నైట్ డిన్నర్ కోసం ఇక్కడ చెప్పా కదా మీకు, బీన్స్ కర్రీ అయితే చేసేసాను. దాంతోపాటు వైట్ రైస్ కూడా చేసేసానండి. ఇక్కడ వైట్ రైస్ చేసిన తర్వాత ఇక్కడ ఉత్త గిన్నె అయితే చూపిస్తుంది. వైట్ రైస్ ఆల్రెడీ అక్కడ చేసేసాను. పిల్లలు అయితే తినేసారండి, ఆల్రెడీ పడుకున్నారు. ఇంకా నేను మా అవ్వ అయితే తినేసేయాలి. తినేసి ఇంక ఇంతటి వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. Bye. Please subscribe to our channel.